శ్రీ గురుభ్యో నమః. పంచమ స్థానంలో బుధ ఆదిత్య యోగం ఉంటే ఉండే యోగం గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు పిల్లల ద్వారా రాజయోగము, పిల్లలు పుట్టగానే రాజయోగము, మా పిల్లవాడు ఉండే పిల్లల ద్వారా మనకు మంచి మార్గము, ధన ఆర్జితం. చిన్నపిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చూడండి, స్పోర్ట్స్లో వాళ్ళు మంచి పేరు సంపాదించుకుంటారు. చెస్ గేమ్ అంటారు, డ్యాన్స్లో అవార్డులు కొంటుంటారు, చెస్ గేమ్లో లక్షలు సంపాదిస్తుంటారు. చిన్న వయసులో చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళు ఏంటంటే ఫుట్బాల్ అంటారు, స్కేటింగ్ అంటారు, తర్వాత క్రికెట్ 18 సంవత్సరాల లోపలే వాళ్ళు అవార్డులు, రివార్డులు, మెడల్స్ లక్షలు సంపాదించుకుంటుంటారు. మళ్ళీ ఇంకొక విషయం కూడా చెప్తారు, పిల్లల వల్ల లాభం అంటే పంచమ స్థానం బుధాదిత్య యోగం. పిల్లల పేరు మీద చూసారు కొన్ని ఫ్యారిక్స్ ఇలాంటి వాటి మీద బొమ్మలు వేస్తుంటారు. ఆ బొమ్మ ప్రపంచానికి యాడ్ ఇచ్చినందుకేమో వాళ్ళకి కొన్ని లక్షల డబ్బులు ఇస్తూ ఉంటారు. అంటే పిల్లల ద్వారా వ్యాపారం రావడం. సో మనము టెక్నికల్ కొంచెం జాగ్రత్త ఆలోచించాలి. అంటే పంచమ స్థానం నుండి మన పిల్లలు, మన ఇంట్లో పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళతో మనకి ఎలాగ మన డబ్బు వస్తుంది. చాలామంది పిల్లలు ఉన్నారండి, వాళ్ళు డొనేట్ చేస్తారు పిల్లల్ని, అంటే యాడ్స్ కోసం పెడతారు. చాలామంది పిల్లలు జూనియర్ ఆర్టిస్ట్గా వర్క్ చేస్తూ ఉంటారు సినీ ఇండస్ట్రీలో, వాళ్ళకి డబ్బులు వస్తూ ఉంటాయి. వాళ్ళు వచ్చిన డబ్బులతో మన వాళ్ళు ఇంట్లో వాళ్ళు కూడాను ఆ జీవన విధానం గడుపుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ ఇండస్ట్రీలో. అంటే పిల్లల ద్వారా కలిసి వస్తుంది. చిన్న అమ్మాయి ఉంటుంది, డ్యాన్స్లో భరతనాట్యం, కూచిపూడి నేర్చుకుంటుంది, పెద్ద పెద్ద వరల్డ్ అంతా ఫేమస్గా ప్రోగ్రామ్స్ ఇస్తుంటుంది. ఆ ప్రోగ్రామ్స్ వల్ల మన ధనం వస్తుంది, పేరు వస్తుంది, మన వస్తుంటాయి. పిల్లల వల్ల రాజయోగం, పిల్లల వల్ల వ్యాపారం, పిల్లల వల్ల ధనార్జనం, ఇవన్నీ ఎన్నో కోణాల్లో మనం చూడొచ్చండి. మనకు ఒకసారి జ్యోతిశాస్త్రం ఎలా ఉంటుందంటే పంచమ ద్వారా పంచమ స్థానంలో బుధాదిత్య యోగం అంటే డెఫినెట్గా సంతానం ద్వారా యోగం ఉంది. తర్వాత పిల్లలు పుట్టగానే మనకు యోగాలు కనబడుతుంటాయి. పుట్టిన నెల రోజుల్లో వాడికి ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం చేసేవాడు వ్యాపారం చేయడం మొదలు పెడుతుంటాడు. ఒక 2 నెలల్లోనే ఆ వ్యాపారంలో మంచి పేరు సంపాదించుకుంటుంటాడు. చాలామంది పిల్లల పేరు మీద వ్యాపారం చేస్తూ బ్రాండ్ నేమ్ పెట్టుకుంటూ వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇవన్నీ ఏం చెప్తున్నారంటే పంచమంలో బుధాదిత్య యోగం ఉంటే ఇటువంటి యోగాలు ఉంటాయి కాబట్టి మన జాతకంలో అలాంటిది ఏమైనా ఉందో చూసుకుని ఆ తర్వాత మనం పేర్లు మార్చాలా, పిల్లల పేరు మీద మార్చాలా, లేదా మనం ఇంకేం చేయాలి, ఇవన్నీ astrology గురించి తెలుసుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసిన ప్రయత్నంలో సక్సెస్ఫుల్ అవుతాం. ఎప్పుడైతే పిల్లల ద్వారా జరుగుతున్నాయో ఆ దృష్టిలో పెట్టుకుని మనం ఏంటనుకుంటా అంటే నేను నా భార్య ఇద్దరి పేరు మీద వ్యాపారం చేయాలనుకుంటున్నాను, ఎందుకే కలిసి రావట్లేదని అంటారు. అక్కడ యోగము పంచమ స్థానం ద్వారా ఉన్నప్పుడు భార్య ద్వారా చేసినా తల్లి ద్వారా చేసినా అది నార్మల్గా చేస్తున్నట్టు ఉంటుంది తప్ప రాజమార్గంలో రాజయోగం తీస్తున్నారు అంటే కష్టపడాలి, ఎంతో కష్టపడితే కానీ మనం. సో మన వ్యాపార యోగం ఉన్నా ఏ భావం ద్వారా మన వ్యాపారం బాగా కలిసి వస్తుందో కూడా తెలుసుకుంటూ, అంటే ఇంకొంచెం డెప్త్గా తెలుసుకుంటూ ఆ రకంగా వ్యాపారం చేయడం మొదలు పెడితే ఇది సక్సెస్ పెరగడానికి పోతుంది. తర్వాత చిన్నపిల్లలకు ఉపయోగపడే వ్యాపారాలు ఉంటాయి. కిడ్స్ వేర్ అంటారు, జస్ట్ బేబీ షోరూమ్ అంటారు. చిన్నపిల్లలకు పుట్టగానే వాళ్ళ కోసం దొరికే వస్తువుల కోసం అని అంటుంటారు. ఇలాంటి వ్యాపారాలు చేస్తుంటారు. ఇదాన్ని పంచమంలో గురువునప్పుడు చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. బుధాదిత్యం ఉంటే దీని గురించి మరిన్ని విషయాలు వచ్చే ఎపిసోడ్ తెలుసుకుందాం.
శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 8885559147, 8885559148, 9704447001, 9704447002.